ఈ నెల 2వ తేదీన పెదవేగిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో అండర్-19 రాష్ట్రస్థాయి క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుందని పాఠశాల principal M Venkateswararao, sports coordinator Jayaraju తెలిపారు. మంగళవారం పాఠశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ క్రీడా పోటీలకు ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ హాజరవుతారని పేర్కొన్నారు. 3 రోజుల పాటు నిర్వహించే ఈ పోటీల్లో సాఫ్ట్ బాల్కు సంబంధించి క్రీడాకారులు పాల్గొంటారని వారు తెలియజేశారు. కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ వైవీఎస్ ఆచార్యులు పాల్గొన్నారు.
కార్యక్రమాలు అందరినీ కూడా అందరికీ కూడా ఈ విజయవంతం అవడానికి మరి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అభ్యర్థిస్తున్నాను.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఎస్జిఎఫ్ అండర్-19 ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సాఫ్ట్ బాల్ గేమ్ 2వ తారీఖున Social Welfare Residential Junior College Pedavegi నందు ప్రారంభించబడుతుంది. ఈ గేమ్ ప్రారంభించడానికి గౌరవనీయులు పెద్దలు దెందులూరు శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు మరియు ఏలూరు జిల్లా కలెక్టర్ గారు వెట్రి సెల్వి గారు ఐఏఎస్ వారు పాల్గొని ఈ క్రీడా పోటీలు ప్రారంభిస్తారని తెలియజేస్తున్నాను. అలాగే స్థానిక సంస్థల అధిపతులందరినీ కూడా మేము ఆహ్వానించడం జరిగింది. అధికారులు, అనధికారులు అందరూ కూడా ఏలూరు జిల్లాకు సంబంధించి ఈ కార్యక్రమంలో పాల్గొంటారని తెలియజేస్తున్నాను. ఎస్జిఎఫ్ అండర్-19 ఆర్గనైజేషన్ వారి పూర్తి సహాయ సహకారాలతో స్థానిక ప్రిన్సిపాల్ గారు శ్రీ ఎం వెంకటేశ్వరరావు గారు మరియు వైస్ ప్రిన్సిపాల్ గారు ఆచార్యులు గారు పిఈటి గురుమూర్తి గారు సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని జిల్లా ఆర్గనైజ్ సెక్రటరీగా నేను నిర్వహించడానికి చాలా సంతోషపడుతున్నాను.